అందరికీ నమస్కారము. రథసప్తమి రోజు ఈ నెల రోజులు కూడా ఏ ఆదివారమైనా కానీ అన్ని ఆదివారాలు కూడా నెల రోజులు పాటించుకుంటూ సూర్యభగవానుని పూజలు చేసుకోవచ్చు అని పెద్దవాళ్ళు చెప్తా ఉన్నారు. అన్ని ఆదివారాలు చేయకపోయినా కానీ నెల రోజులల్లో ఒక రథసప్తమి రోజు అయినా చేసుకోవాలి అని అంటూ ఉన్నారు. మనకు ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఉంటేనైతే ఈ పూజ చేసుకోవడం వల్ల ఆరోగ్యం మంచిగా అవుతుందని తప్పనిసరి చిన్న చిన్నగానైనా చేసుకోవడం వల్ల ఇంట్లో కూడా అంత మంచి జరుగుతుంది. 7 జిల్లేడాకులు తెచ్చి శుభ్రంగా కడిగేసి గంధము కుంకుమ బొట్లు పెట్టి ఇలా ఒక ప్లేట్లో చుట్టూ పెట్టేసుకొని మధ్యలో 3 గుప్పిళ్ళ గోధుమలు పోసేసి మనము దీపం ముట్టియాలి. ఈ దీపంలో మనము కొంచెం కుంకుమ బొట్టు, గంధం బొట్టు, పసుపు రాసేసి చిప్పకు నువ్వుల నూనె పోసేసి 7 వత్తులేసి దీపారాధన చేశాము. పాలతోటి నైవేద్యం వండాము. ఎర్ర పువ్వులే పెట్టాలి అని అంటారు సూర్యభగవానునికి. 7 గుర్రాల రథం ఉంటుంది కాబట్టి 7 వత్తులేసి దీపం పెట్టాలి. రకరకాలు చేసుకోవచ్చు, మన శక్తి కొద్ది చేసుకోవచ్చు. ఊరికనే మనము చిప్పలో 7 వత్తులేసి దీపం పెట్టి సూర్యభగవానుని తలుసుకున్నా చాలు, ఆరోగ్యం మంచిగా అయిపోతుంది. అన్ని పండుగలకు అన్ని పూజలు చేసుకుంటాము. ఇంకా ఈ పూజ కూడా పడగొట్టకుండా ఇలా చిన్నగా చేసుకున్నా కానీ ఎంతో ముక్తి.